Our channel Labantula Rama Murthy world teacher. Sadguru Subrahmanyam గారి గురువు గారు చెప్పినటువంటి మూడే మూడు మాటలు. నెంబర్ 1, సుబ్రహ్మణ్యం నీ మాటలే శాస్త్రంలో ఉండాలి. నెంబర్ 2, నీ ఉండేటువంటి ప్రదేశమే క్షేత్రం కావాలి. నెంబర్ 3, నీ గేటు దాటి వచ్చేటువంటి మనిషి అయినా, కుక్కైనా, ఎద్దైనా, బర్రె అయినా, పందైనా కానీ నేనే అని గుర్తించు. ఆయన మట్టిలో కూర్చొని గురువు గారిని కూడా మట్టిలో కూర్చోబెట్టి, సుబ్రహ్మణ్యం ఇది దుమ్ము అంటే దుమ్మే, సొమ్ము అంటే సొమ్మే అని అన్నారు. కాబట్టి ఆయన గురువు గారి యొక్క ఆశీస్సులే సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క సోపాన మార్గాలయ్యాయి. దేవుడు లేడేమో అని ఆస్తికుడు వాదిస్తాడు, ఉన్నాడేమో అని నాస్తికుడు వాదిస్తాడు. వాదం అనేటువంటిది ఇద్దరికీ కూడా సమానంగా ఉంది. కాబట్టి వాదం యొక్క అంతమే వేదాంతం అని చెప్పారు శ్రీకాళహస్తీశ్వరుడైనటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నాకు జ్ఞానం సుఖం అని కాకుండా నేనే జ్ఞానం నేనే సుఖం అనేట్లుగా ఉండాలి జీవుడు. పుట్టువారిలో మొదటిగా పుట్టినటువంటి వాణ్ణి, గిట్టినటువంటి వారిలో చివరిగా గిట్టినటువంటి వాణ్ణి అనే భావంతో ఉండాలి జీవుడు. నేను తప్ప ఎవ్వరూ ముందు వెనక నాకు లేనే లేరు, నేను ఒక్కడే ఉన్నాను అనే భావంతో ఉండటం అనేటువంటిదే దైవానుభవం. అందరిలో ఏకత్వంగా ఉండటం అనేటువంటిదే దైవానుభవం అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. మట్టి కుండను చేరడానికి ఎంత దూరమో అహం అనేటువంటిది ఆత్మను చేరడానికి కూడా అంతే దూరం అవుతుంది. మన ప్రతిబింబం అద్దాన్ని చేరడానికి ఎంత దూరమో జీవుని కలగని కలలో ఉన్నటువంటి జీవుడు చేరడానికి కూడా అంతే దూరం. భగవంతునికి భక్తునిగా ఉండేటువంటి శక్తి ఉంది, కానీ భగవంతుడికి భక్తునిగా ఉండేటువంటి శక్తి ఉండనే ఉండి, భక్తునికి భగవంతుడిగా ఉండేటువంటి శక్తి లేనే లేరు. దేవుడు ఎక్కడా లేడు అని ప్రశ్నించుకో చాలు. శబ్దానికి చెవి సంగతి తెలియనట్లే మనస్సుకి ఆత్మ సంగతి తెలియనే తెలియదు. నీవు శివుడు అయితేనే సర్వం శివమయం అవుతుంది, నీవు జీసస్ అయితేనే సర్వం కూడా క్రీస్తుమయం అవుతుంది, నీవు ప్రవక్తవైతేనే సర్వం కూడా అల్లామయం అవుతుంది అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. తాను అందరికీ లేకుండా పోయి తనకు తానే ఉండటమే మరణం. నీకు నీవే ఒక్క అడుగు ఎడంగా ఉండు చాలు. నేను దేవుడవ్వాలి అనుకోవడం సాధన, దేవుడు నాలా ఉన్నాడు అనుకోవడం అనేటువంటిది సిద్ధి. ఆకలిని తినేయడమే ఉపవాసం. ఉపవాసం అంటే ఆకలితోటి ఉండి ఉండడం కాదు. ఉప అంటే సమీపంలో, వాసం అంటే నివసించడం. నీ ఇష్టదైవానికి సమీపంగా ఉండటం అనేటువంటిది ఉపవాసం. కాబట్టి ఆకలితోటి ఉండేటువంటి చేసేటువంటిది అది ఉపవాసం కానే కాదు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం. దేవుడు నిన్ను ధ్యానించిన తరువాతనే నువ్వు ఆయన్ని ధ్యానిస్తావు. ఆయన నీకు నమస్కరించిన తర్వాతే నువ్వు ఆయనకు నమస్కరిస్తావు. నీవు కావాలి కావాలి అంటే ఆయన రావాలి రావాలి అంటాడు. కాబట్టి ముందు ఆయన నిన్ను ధ్యానించిన తర్వాతనే నువ్వు ఆయన్ని ధ్యానిస్తావంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. అన్నింటికీ ఎసెప్ట్ అవ్వటమే భగవద్గీత సారాంశం. Don't expect, expect అనేటువంటి లేరు అక్కడ. ఎసెప్ట్ అవ్వటమే దాని యొక్క సారాంశం. దృష్టిని బట్టే ఈ సృష్టి అనేటువంటిది ఏర్పడుతుంది. కుండ దానిలా ఉండడమే మట్టిని అది పొందినట్టు అవుతుంది. భగవంతుడు భక్తుడికి చేసేటువంటి సేవే భగవత్ సేవ. నీవు లోకాన్ని ఉద్ధరించడం కాదు, నిన్ను నీవు ఉద్ధరించుకో చాలు. కప్పకు సర్పదర్శనంలాగా అవుతుంది జీవుడికి దైవ దర్శనం అనేటువంటిది. విజ్ఞానం అంతా కూడా వినాశనానికే అని చెప్పారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. చూడండి, విజ్ఞానం అంతా కూడా కేవలం మానవ వినాశనానికే. అవసరానికి తగ్గినటువంటి ధనం ఉన్నట్లయితే అది ధనలక్ష్మి, అవసరానికి మించినటువంటి ధనం ఉన్నట్లయితే అది ధన పిశాచి అని చెప్పినటువంటి మొట్టమొదటి గురువు ఎవరు అంటే సద్గురు సుబ్రహ్మణ్యం గారు. జ్ఞానధార, గట్టిగా ఏడిస్తే నేను కనిపిస్తా. చూడండి సద్గురు గారు ఏం చెప్తున్నారు, గట్టిగా నువ్వు ఏడిస్తే నేను కనిపిస్తా. తల్లి పిల్లవానికి ఆట బొమ్మలు ఇచ్చి ఇంటి పనులు చేసుకుంటూ ఉంటుంది. వాడు ఆడుకున్నంతసేపు ఆమె వాడి దగ్గరికి వస్తుందా? రానే రాదు. ఆకలై ఇసుగు పుట్టి బొమ్మను నేలకేసి కొట్టి ఆర్తిగా ఏడుస్తే అప్పుడు పరిగెత్తుకుంటూ వస్తుంది తల్లి. అలాగే జగన్మాత కూడా మనకు ఈ సంసారం అనేటువంటి ఆట బొమ్మనిచ్చింది. వాటి అందానికి వ్యామోహితులయ్యాడు మానవుడు, తనను తానే మర్చిపోయాడు. కాంతా కనకాలే సర్వ స్వతంత్రమని భావించినటువంటి వాడు జీవి. కాబట్టి కాంతా కనకాల మీద వ్యామోహంతో ఉన్నంత వరకు కూడా భగవద్ దర్శనం అనేటువంటిది లభించదు. మానసిక శారీరక వ్యాధులు వచ్చినప్పుడే పూజలు, జపాలు, హోమాలు గుర్తిస్తున్నాడు మానవుడు. అవి రాకపోతే దైవాన్ని కూడా గుర్తించడం లేదు. తీవ్ర వ్యాకులతతో ఏడ్చి అమ్మ పాదాలను కన్నీటితో ఆర్తితో కడిగినటువంటి వాడు రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద. అటువంటి వాళ్ళే కాళీమాత దర్శనాన్ని చూడగలిగారు. తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని కన్నీటిని అంతా కూడా తుడిచేసినటువంటిది కాళీమాత.
ఆమె తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఇంకా ఎవరిని కూడా వదిలిపెట్టదు. నీ కోసం తన అవసరాలన్నీ కూడా మానుకొని నీ చెంతకు చేరినటువంటిది అమ్మ జగన్మాత. నీ స్లాబుని పగలగొట్టుకొని కూడా నీ దగ్గరకు వస్తుంది. నీలో నిజమైనటువంటి ఆర్తి భక్తి అనేటువంటిది ఉన్నట్లయితే నీ ఇంటి తలుపు స్లాబ్ను కూడా పగలగొట్టుకొని నీకు ప్రత్యక్షం అవుతుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు అంటారు జగద్గురు ఆదిశంకరాచార్యులు. ఆదిశంకరాచార్యులు రామకృష్ణ పరమహంస శారదామాతను దర్శించి ఆమె యొక్క అనుగ్రహాన్ని పొంది ఏడ్చినటువంటి వాళ్ళు. There is no impossible to the mother of God. మాయామైనటువంటి ఆమెకు ఇంపాసిబుల్, సాధించలేదంటూ ఏదీ లేనే లేదు. నన్ను ఇలా ఎందుకు సృష్టించావు అని అడగలేం. ఎందుకు అంటే ఆమె ఇష్టం. నన్ను ఎందుకు ఇలా సృష్టించావు అనేటువంటిది ఆమె ఇష్టం. అదంతా కూడా అడిగేటువంటి అధికారం నీకెక్కడిది? ఆమె సృష్టించినట్లుగా నీవు ఉండడం అనేటువంటిదే, చూస్తూ ఉండడం అనేటువంటిదే నీ ధర్మం. సినిమా హాల్లోకి పోయిన తర్వాత సినిమాని చూడటం తప్ప నువ్వు చేయగలిగింది ఏమీ లేదు. ఇదే విధంగా సృష్టి కూడా ఉంటుంది. ఈ సృష్టి అనేది రూపక్రీడే, నీదే, నీ ఇష్టం. ఆట నుండి విముక్తి కలిగించు అని అనుగ్రహించు చాలు. కాబట్టి ఈ కష్టాలు అనేటువంటివి, సుఖాలు, లాభాలు, నష్టాలు అనేటువంటిది సహజమే. కాబట్టి నీ అనుగ్రహం కావాలి అని మాత్రమే ఆమెను ప్రార్థించు. Mother is beginning, తల్లి అంటే తొలి, to the world. Ecclesiastes is the mother is the beginning to the world, the causeless cause of the birth. అది ఆబ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విధాయిని అంటారు. కాబట్టి మాయామైనటువంటి ఆమెకు అన్నీ కూడా సాధ్యమే అనటంలో ఎటువంటి సందేహం లేదు. Please subscribe our channel. మన వీడియోలు ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ చూసి తరించండి.